SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. కుండపోత వర్షాలకు 77 మంది మృతి చెందగా 34 మంది గల్లంతయ్యారు. వర్షాల కారణంగా 2 జాతీయ రహదారులతో పాటు మొత్తం 345 రోడ్లను మూసివేశారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి.
రాహుల్ గాంధీ మరోసారి కేంద్రంపై భయంకరమైన ఎన్నికల చోరీ జరిగిందని తీవ్ర ఆరోపణలు చేశారు. తన టీం 6 నెలలుగా ఒక్క కర్ణాటక లోక్సభ స్థానంలో వేలాదిగా నకిలీ ఓట్లు వేయించినట్టు ఆధారాలు సేకరించారని, త్వరలోనే ఇది బహిరంగం చేస్తామని చెప్పారు. దేశవ్యాప్తంగా ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందని ఆరోపించారు. బీహార్లో 52 లక్షల మంది అడ్రస్లో లేరని, 18 లక్షలు చనిపోయిన వాళ్ల పేర్లు ఉన్నాయని, ఇంకా 7 లక్షల డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని రాహుల్ గాంధీ అన్నారు.
2020లో గాల్వాన్ ఘర్షణలు, కోవిడ్ తర్వాత చైనా ప్రజలకు టూరిస్ట్ వీసాలని 5 సంవత్సరాల తర్వాత పునః ప్రారంభించినట్టు భారతీయ దౌత్య కార్యాలయం బీజింగ్లో ప్రకటించింది. ఇప్పటి వరకు విద్యార్థులు, వ్యాపార ప్రయాణికులకే పరిమితంగా లభించిన వీసాలు ఇకపై మొత్తం చైనా ప్రజలకు కూడా విస్తరించబడ్డాయి.
తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి వైసీపీ నేత పెద్దిరెడ్డిని కలవడం చర్చనీయాంశమైంది. దీనిపై కొలికపూడి మాట్లాడుతూ తిరుమల శ్రీవారి దర్శనం కోసం తాము వెళ్లామని, ఆ సందర్భంలో అదే విమానంలో పెద్దిరెడ్డి కుటుంబం ప్రయాణించిందని, దాంతో మర్యాదగా పలకరించానని చెబుతున్నారు.
బీహార్లో దంపతుల మధ్య తలెత్తిన గొడవతో భార్య ఆగ్రహంతో భర్త నాలుక కొరికి మింగేసింది. భార్యాభర్తల మధ్య ఎప్పటిలాగే చిన్న గొడవ తలెత్తింది. మాటామాటా పెరిగి ఘర్షణకు దారితీసింది.